తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం భక్తుల ఆధ్యాత్మిక కేంద్రంగా మాత్రమే కాకుండా ఎన్నో మిస్టరీలు, విశేషాలు దాచుకున్న పవిత్ర స్థలంగా నిలుస్తోంది. ప్రతి ఏడాది కోట్లాది మంది భక్తులు ఇక్కడికి దర్శనానికి వస్తారు. కానీ ఈ ఆలయం చుట్టూ ఉన్న కొన్ని రహస్యాలు ఇప్పటికీ భక్తుల మదిలో అనేక ప్రశ్నలను కలిగిస్తూనే ఉన్నాయి. వీటిలో స్వర్ణ ఆలయం, గర్భగృహం వెనుక నీటి శబ్దం, హుండీ అక్షయనిధి, రహస్య మార్గాలు, ఇంకా అనేక ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. ఆలయ గోపురాలు, రథాలు, స్వామివారి ఆభరణాలు, గర్భగృహం అన్ని బంగారంతో అలంకరించబడి ఉంటాయి. కొన్ని పురాణాల ప్రకారం భవిష్యత్తులో ఆలయం మొత్తం బంగారంతో కప్పబడుతుందనే నమ్మకం ఉంది. ఇది కేవలం భక్తుల విశ్వాసమా, లేక నిజంగా ఆలయం నెమ్మదిగా స్వర్ణమయం అవుతుందా అనేది ఇంకా ప్రశ్నార్థకంగా ఉంది. అలాగే గర్భగృహంలో స్వామివారి విగ్రహం వెనుక నీటి ప్రవాహ శబ్దం వినిపిస్తుండటమే మరో అద్భుతమైన విషయం. భక్తులు దీన్ని స్వామివారి దివ్యశక్తిగా భావిస్తారు. అయితే భౌతిక శాస్త్ర పరంగా దీని వెనుక ఉన్న అసలు కారణాన్ని ఇప్పటికీ ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. తిరుమల హుండీ కూడా మిస్టరీలతో నిండినదే. ప్రపంచంలోనే అత్యధిక విరాళాలు అందుకునే ఆలయ హుండీగా ఇది గుర్తింపు పొందింది. ప్రతిరోజు కోట్లాది రూపాయలు బంగారం, వజ్రాలు, వెండి భక్తులు సమర్పిస్తారు. అయితే ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఈ హుండీ ఎప్పటికీ ఖాళీ అవ్వదు. ఎంత తీసుకున్నా తిరిగి అంతకన్నా ఎక్కువ విరాళాలు వచ్చి చేరుతుంటాయి. ఇది కేవలం భక్తుల విశ్వాసమేనా, లేక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల జరిగే అద్భుతమా అనే ప్రశ్నలు ఇంకా సమాధానం పొందాల్సిన మిస్టరీలుగానే మిగిలిపోయాయి. ఇంకా తిరుమల ఆలయంలో రహస్య మార్గాలు ఉన్నాయా అనే ప్రశ్న కూడా భక్తులను ఆసక్తిగా ఉంచుతోంది. పురాతన కాలంలో రాజులు, మహారాజులు ఆలయ నిధులను భద్రపరిచేందుకు రహస్య గుహలను, మార్గాలను ఉపయోగించారని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఇవి ఎక్కడ ఉన్నాయి? ఇప్పటికీ ఎవరికీ తెలియని నిధులు ఆ మార్గాల్లో దాగ ఉన్నాయా అనే ప్రశ్నలపై అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ విశేషాలు, మిస్టరీలు తిరుమల ఆలయాన్ని మరింత పవిత్రంగా, భక్తుల హృదయాలకు మరింత దగ్గరగా నిలిపాయి. తిరుమల కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, భక్తుల విశ్వాసానికి, భౌతికంగా వివరించలేని అద్భుతాలకు నిదర్శనంగా నిలుస్తుంది. భవిష్యత్తులో ఈ రహస్యాలు మరింత వెలుగు చూడతాయా, లేక శాశ్వత మిస్టరీలుగానే మిగిలిపోతాయా అనేది భక్తుల మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోయే ప్రశ్న. జై శ్రీనివాస.